హలో అండి, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చూసారా, క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. నిన్న సండే రోజు నుంచి కొంచెం వర్షం పడటం తగ్గటం అలా ఉందన్నమాట. సో అందుకని చాలా కూల్గా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ నాకేంటంటే ఈ ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువైపోయాయి. కొద్ది తలనొప్పి కూడా వస్తుంది. సరే జర్నీ చేసి వచ్చాను కదా, సో అలా ఏమో అని అనుకున్నాను. బట్ నిన్న ఏంటంటే సండే రోజు సడన్గా ఒక్కసారిగా కాళ్ళు పట్టేసినాయి అనమాట, నడవలేక. ఇక అనుకున్నాను ఇంకా ఫీవర్ స్టార్ట్ అయిపోతుంది అని అనుకున్నాను. బట్ సేమ్ టైం అదే జరిగిందనమాట. హెడ్ బాత్ చేశాను. నేను పూజ చేయాలంటే అదేంటో మరి హెడ్ బాత్ చేసే చేస్తాను. హెడ్ బాత్ చేయకపోయినా పర్వాలేదు అని అని అంటుంటారు, కానీ ఏంటో అదొక గిల్టీ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. కంపల్సరీగా అయితే హెడ్ బాత్ చేసే పూజ చేస్తాను. సో అలాగే హెడ్ బాత్ చేయటం వల్ల ఇంకా పూజ చేసుకోవటం వల్ల ఇంకా సడన్గా బాడీ పెయిన్స్తో పాటు ఫీవర్ బాగా స్టార్ట్ అయిపోయింది. నిన్నంతా అలాగే అనమాట. ఈరోజు ఏంటంటే ఇక ఉదయం లెగవలేకపోయాను. కానీ సోమవారం కదా, శివయ్యకి పూజ చేసుకోవాలి అని అని చెప్పి మళ్ళీ ఏందో అదొక గిల్టీ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. నేను ఇదేదో వీడియో కోసము ఏదో చెప్పాలని మాత్రం చెప్పట్లేదు. రోజు పూజ చేసుకునే వాళ్ళమి ఒక్కరోజు చేసుకోలేకపోతే ఏదోలాగా అనిపిస్తుంది. అస్సలు మనం పైకి లెగవలేము అని అనుకుంటే తప్ప కొద్దిగా ఓపిక ఉంది చాలు అని అని అనుకున్నాను. అలాగే లెగిసాను అనమాట. అయితే లేటుగా లెగిసానండి, సిక్స్ థర్టీకి అయితే లెగిసాను. లెగిసి అయితే గుమ్మం అంతా ఊడ్చేసి కడిగి ముగ్గు ఇవన్నీ పెట్టేసుకొని వచ్చి కొంచెం సేపు మళ్ళీ కూర్చున్నాను. చాలా నీరసంగా అలసటగా అనిపించేసింది. సో మళ్ళీ తర్వాత ఇగో చూస్తున్నారు కదా, వర్షం పడి అంత ముగ్గులన్నీ పోతాయి అన్నమాట. సో ఇంకా అక్కడ వరకు గుమ్మం ముందు వరకే ముగ్గు వేసేసుకున్నాను. ఇక ఓపిక ఉన్నా లేకపోయినా వంట చేయాల్సిందే, తప్పదు కదా. సో అందుకని ఇక్కడైతే పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. టమాటా రసం ఉంది, సో అందుకని ఈ పొటాటో ఫ్రై చేస్తున్నాను. కొంచెం క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయినాయి కదా, ఈ వర్షాలు పడటము ఇవన్నీ. సో చుట్టుపక్కల కూడా జ్వరాలు అయితే ఉన్నాయి, టైఫాయిడ్, మలేరియా ఇలాంటివి వైరల్ ఫీవర్స్ అయితే ఉన్నాయి. ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చి ఎవ్రీ వీక్ ఫ్రైడే ఫ్రైడే వచ్చి చెక్ చేస్తున్నారనమాట. వర్షం పడిన తర్వాత ఇళ్లలో నిల్వ ఏమన్నా వాటర్ ఉంటున్నాయి ఏమని చెప్పి చూసి వెళ్తున్నారు. సో అదనమాట అండి ఈరోజు వీడియో.